Breaking news చూస్తున్నాం. భారత్ పాకిస్తాన్ బోర్డర్ లో కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ నెల 26, 27 తేదీలో నియంత్రణ రేఖ వెంబడి లిపాలోయలో పాకిస్తాన్ కాల్పులకు దిగింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత కాల్పుల విరమణ ఒప్పందానికి pak తూట్లు పొడిచింది. అర్ధరాత్రి సమయంలో కాల్పులకు దిగింది. సరిహద్దు ప్రాంతాల్లో హై అలర్ట్ ప్రకటించారు. ఆర్మీ పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ లైవ్ లో అందిస్తారు. రైట్ కళ, ఏంటి pak బుద్ధి ఎప్పటికప్పుడు బయటపడుతూనే ఉంది, ప్రతిసారి నిబంధనను ఉల్లంఘిస్తూనే ఉంటుంది. అయినా కూడా ఈసారి ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది భారత్ అని చెప్పుకోవచ్చు?
యమున, దాదాపు మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. రాత్రి అర్ధరాత్రి 2:30 సమయంలో ఏదైతే పూంచ్ సెక్టార్కి దగ్గరలో ఉన్నటువంటి లీపా వ్యాలీ అనేటువంటిది ఒక లోయ, ఆ లోయ వైపుగా అటువైపున ఉండేటటువంటి కొంత 100 మీటర్స్ దూరంలోనే మనకు ఏదైతే నియంత్రణ రేఖకు సంబంధించినటువంటి సమీపంలో పాకిస్తాన్ అటువైపు కాల్పులకు సంబంధించినటువంటి మోతలు వినపడ్డాయి. కానీ ఎక్కడా కూడా ఇక్కడ అంటే భారత్ వైపు గురి చేసేసి అక్కడ కాల్పులు జరిపినటువంటిది కాదు. కానీ ఇక్కడ మనం రెండు అంశాలను ఇక్కడ ముఖ్యంగా చర్చించాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. అయితే ఏదైతే మనం ఎక్స్ త్రిశూల్ చేపడుతున్నామో సర్ క్రీక్ అనే ప్రాంతంలో దాదాపు <clears throat> త్రివిధ దళాలతో చేసేటటువంటి ఏదైతే మనకు మార్చ్ ఉందో దాదాపు 30 నుంచి మనకు నవంబర్ 10 వరకు కూడా జరగబోతుంది. ఒకవైపు పాకిస్తాన్ భయపడుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఏదైతే మనం ఈ కార్యక్రమానికి దీనికి అంతటికి కూడా మనం సన్నద్ధమవుతున్నటువంటి సమయంలో అక్కడ పాకిస్తాన్కి సంబంధించినటువంటి నియంత్రణ రేఖ వెంబడి అర్ధరాత్రి కాల్పుల మోత వినపడ్డదని అక్కడ ఉండేటటువంటి మనకు ఏదైతే గత ఆపరేషన్ సింధు సమయంలో మనకి అక్కడ దాదాపు మనం చేసినటువంటి గ్రౌండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి సోర్సెస్ నుంచి కూడా మనకు అందినటువంటి సమాచారం ఇప్పుడు నేను చెప్తున్నటువంటి అంశము. దాదాపు అర్ధరాత్రి 2:30 నుంచి 3 గంటల వరకు కూడా 2 సార్లు కాల్పుల మోత వినపడ్డది. ఒక్కసారిగా ప్రజలందరూ కూడా కొంత బెంబేలెత్తినటువంటి సమయం. అయితే మనకి ఇక్కడ పిక్స్ మనకు కొన్ని ఫోటోలు కనపడుతుంది. అక్కడ బంకర్లను కూడా చాలా కేంద్ర ప్రభుత్వం కూడా చాలా అంటే ఇంతకుముందు మనము ఏదైతే ఆపరేషన్ సింధు సమయంలో వెళ్ళినప్పుడు అక్కడ బంకర్స్ చాలా కొన్ని మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రము బంకర్లను దాదాపు ఒక 1 మంత్ నుంచి కూడా చాలా స్పీడప్ చేశారు. దానికి సంబంధించినటువంటి బంకర్స్కి సంబంధించినటువంటి విజువలైజేషన్స్ మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటిది ఏదైతే మొన్న దాదాపు ఒక 15 రోజుల క్రిందట రాజ్నాథ్ సింగ్ అక్కడికి పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా ఏదైతే పాకిస్తాన్కి బుద్ధి చెప్పే విధంగా ఆయన ప్రసంగం విన్న తర్వాత ఏదైతే బార్డర్లో ఉన్నటువంటి ప్రజలు మాత్రం కొంత బెంబేలెత్తుతున్నారు. ప్రస్తుతము ముందు ముందు ఏ విధంగా ఉండబోతుంది అన్నటువంటి భయంతో కూడా అంటే ఇక్కడ ఆపరేషన్ సింధూర్ సమయంలో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినటువంటి కాల్పుల మోతతో చాలా దాదాపు ఒక 300 నుంచి 450 గ్రామాలు ఖాళీ చేసినటువంటి సందర్భం అది ప్రజలు ఇంకా కూడా మరవలేదు. ఈసారి ఏదైనా కాల్పుల మోత జరిగితే వాళ్ళు ఏ విధంగా సేఫ్గా అంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వాళ్ళకి ఫుడ్ కానీ ఇంకా ఇతర అవసరాలు కానీ ఉండే విధంగా కూడా వాళ్ళు అంటే వాళ్ళు అరేంజ్ చేసుకుంటున్నారు అన్నటువంటి అక్కడ స్థానికుల నుంచి అందుతున్నటువంటి సమాచారం. కానీ ఏదైతే ఇక్కడ కేంద్ర మంత్రి పర్యటన తర్వాత కొంత అక్కడ హై అలర్ట్ ప్రకటించారు. రాత్రి ఏదైతే 2 రోజుల నుంచి వినపడుతున్నటువంటి మనకు అంటే అర్ధరాత్రి ఏదైతే కాల్పుల మోత అక్కడ సైరన్స్ కానీ తర్వాత ఏదైతే అంటే లోపలికి చొచ్చుకొని రావడం అనుకోవచ్చు, ఆ తర్వాత అక్కడ కొద్ది దగ్గరలోనే మోత కూడా అంటే కాల్పుల మోత కూడా వినపడ్డది. దానితోటి ప్రజలందరూ కూడా భయపడ్డారు. దీనితో అంటే ముందు ముందు ఏదైనా యుద్ధం దిశగా వెళ్తుందా లేకపోతే ఏదైనా మరి ఒకసారి కూడా ఈ విధంగా దాడులు జరగబోతాయి అన్న దాంతో కూడా ఆ చుట్టుపక్కల ఉండేటటువంటిది మనకు పూంచ్ సెక్టర్ అన్నది కూడా POK బార్డర్కి దగ్గరగా ఉంటుంది. అంటే ఇంకా అదే లాస్ట్ అనమాట. మనకు ఉరి సెక్టర్ అయినా కానీ పూంచ్ సెక్టర్ అయినా కానీ ఈ బార్డర్స్ అంతా కూడా అలర్ట్ అయ్యాయి. అక్కడ ఉండే ప్రజలందరూ కూడా వారికి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులని సమకూర్చుకుంటున్నారు. ఏదైనా ఉంటే కన్నా ఆర్మీ ఖచ్చితంగా సమాచారాన్ని ముందుగానే ఇస్తామని చెప్పారు. కానీ ఎప్పుడు ఏ క్షణాన ఎలాంటి దాడులు వస్తాయి అన్నటువంటి మాత్రం దాదాపు ఒక 3 రోజుల నుంచి భయపడుతున్నటువంటిది. కానీ ఇక్కడ ఏదైతే భారత్ ఎక్స్ త్రిశూల్ పేరుతో సర్ క్రీక్ ప్రాంతంలో చేపట్టేటటువంటి త్రివిధ దళాధిపతులకు సంబంధించినటువంటి ఏదైతే మనకు పాకిస్తాన్కి ఆ ప్రాంతం దాదాపు 98 అడుగుల చదరపుగా అడుగుల ఉండేటటువంటి ఆ ప్లేస్లో జరిగేటటువంటిది మనకు అంటే ఇది 98 కిలోమీటర్లు అంటే 28,000 అడుగుల చదరపు కిలోమీటర్లకు సంబంధించినటువంటి ప్లేస్లో రేపు జరిగేటటువంటి ఎక్స్ త్రిశూల్ అంటే మార్చ్ త్రివిధ దళాధిపతులు చేసేటటువంటి మార్చ్ మాత్రం ప్రపంచమంతా కూడా దీని వైపే చూస్తుంది. పాకిస్తాన్ ఖచ్చితంగా అంటే ముందుగానే నోటంని కూడా జారీ చేసింది. అటు పాకిస్తాన్ కూడా 28, 29, 30 ఈ తేదీల్లో ఖచ్చితంగా ఆర్మీ కూడా అలర్ట్గా ఉండాలని కూడా చెప్పడంతో ఒక్కసారి ఆ ప్రాంతాలంతా కూడా కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొని ఉన్నాయి. కానీ ఇప్పుడు మనకు అక్కడ అందుతున్నటువంటి సోర్సెస్ ప్రకారంగా రాత్రి అర్ధరాత్రి కాల్పులు ఏదైతే ఇటు భారత్ వైపు కూడా అంటే భారత్కి సంబంధించిన సైన్యం వైపు కూడా కాల్పులు జరపకుండా అక్కడ దగ్గరలోనే కాల్పులు చేసినట్లుగా కూడా అంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే గ్రౌండ్లోనే లోపలనే ఆ యొక్క సైరన్స్ మోగించడం కానీ కాల్పులను చేయడం కానీ జరిగింది. కానీ ఇటువైపు మాత్రము భారత్ వైపు గురి చూసి కాల్పులు జరిపినటువంటి సందర్భము కాదు. కానీ అక్కడ బంకర్లను కూడా కేంద్ర ప్రభుత్వము చాలా అంటే 1 మంత్ నుంచి కూడా అంటే రోజు కూడా పనులు ఎక్కువగా జరుగుతుంది. ప్రజలందరూ కూడా దాచుకోవడానికి కూడా అక్కడ కొంత హై అలర్ట్ను కూడా ప్రకటించినటువంటి అంశము. కొంత అంటే అక్కడ ఉండేటటువంటి ప్రజలు మాత్రము కొంత భయపడుతున్నటువంటి సందర్భము. బట్ ముందు ముందు ఎలా ఉంటుందన్నది మాత్రం మనకి ఇంకా అప్డేట్స్ రావాల్సి ఉంది. యమున.
రైట్ కళ, అంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత కానీ సింధూర్కు ముందు కానీ చూస్తే జరిగిన కొన్ని సంఘటనలు, pak ప్రవర్తించిన తీరు అంటే భారత్ ను ప్రతిసారి రెచ్చగొడుతుంది అనేలానే కనిపిస్తున్నాయి కదా. దీన్ని బట్టి ఏమనుకోవాలంటే pak నిజంగానే యుద్ధం కోరుకుంటుందా, మళ్ళీ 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 రెచ్చగొడుతుందా ఏంటి?
ఖచ్చితంగా ఇక్కడ పాకిస్తాన్ ఒక్కసారి ఆపరేషన్ సింధూర్లోనే మొత్తము ఆర్థిక వ్యవస్థను అంతటిని కూడా అంటే ఆర్థిక వ్యవస్థ కూడా అక్కడ అస్తవ్యస్తమైనటువంటిది. అంతేకాకుండా పీఓకే బార్డర్లో 9 ఉగ్రవాద శిబిరాలని, తర్వాత సైనిక స్థావరాలను కూడా పోగొట్టుకున్నది. మరొకసారి ధైర్యం చేసి యుద్ధానికి సిద్ధమయ్యేటటువంటి సిచ్యువేషన్ లేదు. కానీ ఇక్కడ ఏదైతే మనకి ఎక్స్ త్రిశూల్ ఆర్మీకి సంబంధించినటువంటి ఫోర్స్ త్రివిధ దళాధిపతులది ఏదైతే సైన్యం చేసేటటువంటి విన్యాసాలకు ఇక్కడ అంటే అటువైపు నుంచి కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాము అంటూ కూడా ఒక చిన్న అంటే అక్కడ కాల్పులు చేసి మేము కూడా సిద్ధం అన్నట్లు కూడా అక్కడ ఉండేటటువంటి సైన్యం మీద కాల్పుల మోత వినిపించింది. కానీ ఎప్పుడు ఏ క్షణాన భారత్ దాడి చేస్తుందో అనేసి భయముతో ఉన్నటువంటి సిచ్యువేషన్. కానీ ధైర్యం చేసి యుద్ధానికి సిద్ధమయ్యేటటువంటి సిచ్యువేషన్ మాత్రం ఇక్కడ పాకిస్తాన్కి లేదు. కానీ ఇప్పుడు మన భారత్లో జరగబోయేటటువంటి ఏదైతే సైనిక విన్యాసానికి అక్కడ పాకిస్తాన్ నోటం జారీ చేసింది. కానీ అక్కడ కాల్పులో ఏదైతే అర్ధరాత్రి చేసేటటువంటి, ఎందుకనంటే గత ఆపరేషన్ సింధు సమయంలో కూడా అర్ధరాత్రి పూటనే దాడులు చేసింది. అంటే ఇక్కడ ముఖ్యంగా ప్రజలు నిద్రపోయేటటువంటి సమయంలోనే దాడులు చేసి అక్కడ ఆస్తి నష్టాన్ని చేసింది. అలాంటి సమయంలోనే ఇది అంటే వెనక నుంచి దొంగ దెబ్బ కొట్టేటటువంటి పాకిస్తాన్కి అది అలవాటే. కానీ ఇప్పుడు ధైర్యం చేసి మరొకసారి యుద్ధానికి సిద్ధమయ్యేటటువంటి ఛాన్స్ లేదు. కానీ ఇతర దేశాల మద్దతుతో కొంత తన ఆర్థిక వ్యవస్థను పుంజుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ ముందు ముందుగా ఏదైతే ఇక్కడ భారత్ చేసేటటువంటి విన్యాసాలకు మాత్రమే అటువైపు నుంచి అర్ధరాత్రి పూట కొంత కాల్పుల మోత వినపడుతుంది. కానీ యుద్ధానికి సిద్ధమయ్యేటటువంటి సిచ్యువేషన్ పాకిస్తాన్కి ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ పరంగా మాత్రము అలాంటి సిచ్యువేషన్ ఏదీ లేదు. కానీ ఇదంతా కూడా మేము సిద్ధము అన్నట్లుగా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. Yamuna.
Right, thank you Kala.